శరణ్య దర్శన్ ఇద్దరు అలా కారులో వెళ్తూ ఉన్నప్పుడే శరణ్య దర్శన్ని చూసి చాలా ప్రేమగా ఇలా అంటూ ఉంటుంది, మిమ్మల్ని ఇలా చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉండండి, మీరు ఇలా మారిపోతారని నేను అస్సలు అనుకోలేదు, నాకు ఎంత ఆనందంగా ఉందో మిమ్మల్ని ఇలా చూస్తూ ఉంటే అని అంటూ శరణ్య అంటుంది. అప్పుడే దర్శన్ నవ్వుతూ ఉంటాడు ఎగతాళిగా. ఏమైందండి అని అంటూ శరణ్య అడుగుతుంది. అప్పుడే దర్శన్ అటువైపు చూడు అన్నట్టుగా ఇలా సైగ చేస్తాడు. చేసేసరికి శరణ్య అటువైపు తిరిగి చూస్తే సమీర వేరే కారులో నుంచి దిగి అక్కడికి వస్తూ ఉంటుంది. సమీర అలా వచ్చి నిలబడేసరికి గ్లాస్ని కిందకి దింపుతాడు దర్శన్. ఇక అప్పుడే శరణ్యని చూస్తూ ఇలా అంటూ ఉంటుంది సమీర, కారులో నుంచి దిగవే అని అంటుంది. అప్పుడు శరణ్య ఇలా అంటుంది, నేనెందుకు దిగాలి, నేను దిగను అని అంటూ శరణ్య అడుగుతు అంటుంది. అప్పుడు సమీర ఇలా అంటుంది, ఎందుకు దిగవే, ఈ కార్లో ఈ ప్లేస్లో ఎప్పటికైనా కూర్చోవాల్సింది నేను, దర్శన్ పక్కన కూర్చోవాల్సింది నేను, అలాంటిది నువ్వెందుకు కూర్చుంటావు, లే ఇక్కడ నుంచి లే, దిగి వెళ్ళిపోవే అని అంటూ సమీర సీరియస్గా అంటుంది. అలా అనేసరికి శరణ్యకి ఏమీ అర్థం కాదు. అప్పుడే నేనెందుకు దిగుతాను, ఇది నా ప్లేస్, ఇది నా భర్త, నా భర్త పక్కన నేను కూర్చున్నాను, నువ్వెందుకు నన్ను దిగమని చెప్తున్నావు, నేను దిగను అని అంటూ శరణ్య అంటుంది. దిగకపోతే లాగేస్తాను అని అంటూ సమీర అంటుంది. ఏడుస్తూ శరణ్య, ఏంటండి ఇది, తను ఏం మాట్లాడుతుంది అని అంటూ శరణ్య ఏడుస్తూ దర్శన్ని అడిగితే దర్శన్ ఇలా అంటాడు, నా మనసులో ఉన్న మాటలే నేను అనుకున్నవే తను చెప్తుంది నీకు అని అంటూ దర్శన్ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే శరణ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నారండి మీరు, అలా అంటున్నారేంటి అని అంటూ శరణ్య అంటే, అవును అలాగే మాట్లాడతాను, నువ్వు కావాలని తన ప్లేస్లోకి వచ్చావు, తను నిన్ను ఇన్ని రోజులు నమ్మి నేను నీతో ఉన్నాను, ప్రేమగా బయటికి వెళ్తున్నాను అనుకుంటున్నావా, తనని తీసుకెళ్ళడానికే నువ్వు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికి వెళ్ళిపో, అక్కడికే వెళ్తావో ఇంకెక్కడికి వెళ్తావో అసలు ఎక్కడికన్నా వెళ్ళిపో, నీ ఇష్టం అని అంటూ దర్శన్ అంటాడు. అలా అనేసరికి శరణ్య ఒక్కసారిగా ఏడుస్తూ షాక్ అవుతుంది. నీ ఇష్టం, దిగేసి వెళ్ళిపో, ఎక్కడికన్నా వెళ్ళిపో, ఏట్లో కన్నా వెళ్ళిపో, నాకు అనవసరం, అంటే నా ప్రాణం పోయినా నేను మిమ్మల్ని వదిలిపెట్టనండి, మీతోనే ఉంటాను అని అంటూ శరణ్య అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే సమీర అలా చూస్తూ ఉంటుంది. ఇక శరణ్య ఇలా అంటుంది, మీరు నాకు తాళి కట్టిన భర్త, మిమ్మల్ని వదిలేసి నేను ఎక్కడికో ఎందుకు వెళ్తాను, నేను ఎక్కడికి వెళ్ళను, మీతోనే ఇక్కడే ఇక్కడే ఉంటాను అని అంటూ శరణ్య అంటుంది. సమీర కోపంగా చూస్తూ ఉంటుంది. శరణ్య దర్శన్ ఇద్దరు కలిసి సమీర దర్శన్ ఇద్దరు కలిసి శరణ్యని దింపేస్తారా, మధ్యలో దారిలో వదిలేసి వెళ్ళిపోతారా, అది తెలిస్తే ఆనంద ఏం చేస్తుంది, అసలేం జరుగుతుంది అనేది సమీర ఆల్రెడీ రౌడీలను పెట్టింది కాబట్టి శరణ్యని చంపించేస్తుందా, అసలు ఏమవుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.